కొట్లు రాళ్ళు రప్పలు చండాలం అయిపోయిందండి. కుక్కలంతా తీయించారు బాబు, పోగులు పెట్టారు. ఎక్కడ పోగులు అక్కడే ఉన్నాయి, రాళ్ళు పాతించారు. 3 రోజుల క్రితము మాకు ఎంఆర్ఓ గారు ఇన్ఫార్మ్ చేశారు. ఇన్ఫార్మ్ చేస్తే వెళ్ళాం. మీకు లాటరీలు తీస్తామన్నారు. లాటరీలు తీసేసారు. లాటరీలు తీసేసి మూడో రోజుని ఇంకా మాకు ఎవరికి ఇంకా నెంబర్ల రాళ్ళ మీద పాతలేదు బాబు. మీకు ఇది స్థలం అని చూపించలేదు. మమ్మల్ని అక్కడ కనీసం రోడ్లు లేవు, నీళ్ళు లేదు, కరెంట్ లేదు, ఈ పోగట్టిన తుప్పలు తీయలేదు, ఏదీ లేకుండా బాబు మమ్మల్ని ఈవేళ విఆర్ఓ గారు వచ్చి ఊళ్ళో మౌతులో మాటలు, శుక్రవారం నాడు కల్లా మీరు ఖాళీ చేసి వెళ్ళకపోతే
మేము ఎలాగ వెళ్ళిపోం బాబయ్య?
బాంబులు పడేస్తాం, బాంబులు పేల్తామని చెప్తున్నారండి ఇప్పుడు వచ్చి ఎంవీఎన్ గారు వచ్చి.
మీకు బాంబులు పెడతారు, మీరు అర్జెంటుగా ఇల్లులు ఖాళీ చేయాలి అన్నారు బాబు. కరెక్టే, చేసేస్తామనే కదా మేము అన్నాం. మా గవర్నమెంట్ అన్ని విధాలు సదుపాయం ఇవ్వండి, మేము తరలుతాము. మొన్న మేము ఎంఆర్ఓ గారికి ఊరు మొత్తం తల్లి వెళ్ళి మేము ఒక పేపర్ రాసి ఇచ్చాం బాబు. ఎలాగా బాబు, మాకు వర్షాకాలం వచ్చేది, మేము వెళ్ళేది ఇప్పుడు ఏ గుడిసెలు వేసుకున్నా మేము గుడిసెల్లో ఉండలేము, కనీసం మాకు 3 నెలలు గ్యాప్ ఇవ్వండి. తర్వాత ఇంకా రాలేని వాళ్ళు ఎంతో మంది ఉన్నారు, హెచ్చుల విషయం పడలేని వాళ్ళు ఉన్నారు, ఇంకా డబ్బులు రాలేని వాళ్ళు, ఇల్లు స్థలాలు రాలేని వాళ్ళు ఉన్నారు.
ఇంకా డబ్బులు ఉన్నాయి బాబు, రావాల్సిన
వీళ్ళందరూ గోలుమని ఎడుతున్నారు. వీళ్ళందరికీ సాల్వ్ చేసి మమ్మల్ని పంపించండి, మాకు 3 నెలలు గడువు ఇవ్వండి బాబు అని మేము అడిగాం బాబు.
అందరికీ న్యాయం చేసి పంపించి మేము వెళ్ళిపోవడానికి
మా చేతిలో కాగితం ఎంఆర్ఓ గారికి మేము ఇచ్చిన కాగితం చేతిలోనే ఉంది.
అప్పుడే లాటరీలు తీసి మాకు నెంబర్లు తీస్తారు.
కనీసం ఉండు నువ్వు, కనీసం మా కాగితం మేము ఇచ్చిన కాగితం చేతిలో పట్టుకొని ఆర్డీఓ గారికి కానీ కలెక్టర్ గారికి కానీ చెప్పకుండా మాకు డ్రా తీసారు బాబు. డ్రా తీస్తే ఇక్కడ తల్లులు పిల్లలు పొద్దుట్లేసి మేము చిందో చిటుకో భూములు పొట్లు గొడ్డుని గోదని అన్నీ పెంచుకొని ఈ ఊళ్ళో పుట్టిన కాడి నుండి 50 సంవత్సరాల నుండి నివసించిన వాళ్ళు ఈ ఏళ్ళ సేపూరు వెళ్ళిపోమంటే తండ్రి ఇక్కడ కొడుకు అక్కడంటే ఎలాగెళ్తారు బాబు?
ఎలా ఉంటారు బాబు?
ఒక్క విషయం మాట్లాడండి, మాకు అది కాదు బాబు అన్నాం. అయిపోయింది. అయిపోయి మళ్ళీ మొన్న రమ్మన్నారు. రమ్మని కొడుక్కి ఇక్కడ పిల్లలకి అక్కడ ఇచ్చారు. ఇచ్చింది పక్కనెట్టిన రాలేని వాళ్ళు ఉన్నారు బాబు, మొత్తానికి రాలేని వాళ్ళు ఉన్నారు బాబు. మరి రాలేని వాళ్ళ పరిస్థితి ఏంటి? ఈ తండ్రి వెళ్ళిపోతాడు, తండ్రి ఇక్కడ ఉంటాడు, కొడుకు అక్కడికి వెళ్తాడు, తండ్రికి కష్టం వస్తుంది. సేపూరు నుండి కుమ్మరిలా ఎక్కడ దుద్దులా వస్తాడు, తండ్రి చచ్చిపోతాడండి. అప్పుడు ఏం చేస్తారండి? ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది? ఈ నాయకులు ఏం చేస్తారు? ఈ ప్రజలు ఏం చేయాలని?
ఇప్పుడు ఇక్కడ ఫీజిబిలిటీ ఉంటే మీకు ఇక్కడే ఏర్పాటు చేసేవాళ్ళు.
ఏంటి బాబు, ఏంటండి?
సార్ ఎస్సీ వాళ్ళకి ఉన్నాయండి భూములు.
చాలా భూమి ఉంది సార్. అది అలా ఉంచండి బాబు, ఉండండి, అది అలా ఉంచండి బాబు. ఇప్పుడు మేము చేసే డిమాండ్ కూడా వస్తున్నాం మేము. మాకు ఈ వేళ టముకేసి శుక్రవారం నాడే ఖాళీ చేయమన్నారండి. శుక్రవారం నాడే ఖాళీ చేసాడండి బాబు. 10 ఇళ్ళ, 100 ఇళ్ళ, లేదా 10 కుటుంబాల, లేదా మేము నిన్న మొన్న గుడిసెలేసుకొని మేము ఈ నాలుగిళ్ళను ఏమన్నా ఆట ఆడుకొని పోతామని వచ్చిన వాళ్ళమా?
తల్లి పిల్లలు ఎలా పోవడానికి
ఒక్కసారి సంకలో గుడ్లెట్టి పోయి శుక్రవారం నాడు ఖాళీ చేసి ఎక్కడ పోతాం బాబు? 500 గడపకి ఎవరు అద్దెస్తారండి మాకు? ఎవరైనా ఇళ్ళు ఉన్నాయంటే ఇవ్వడానికి? ఇంత జనాన్ని ఎవరైనా కాపాడతారండి? లేదంటే మాకేమైనా తుఫాను బిల్డింగ్లు ఉన్నాయా? బిల్డింగ్ల మీదకి ఎక్కుపమ్మని నాకు ఈ ఏడకి ఏడ మీరు శుక్రవారం నాడు పొండి, లేకపోతే బాంబులు వేసేస్తామన్నారు.
బాంబులు పడేస్తామని చెప్తున్నారండి మాకు.
ఎంత తప్పండి?
శనివారం నాడు పెడతారంటారు.
విఆర్ఓ మళ్ళీ ఎంఆర్ఓ గారు ఉండు, ఎంఆర్ఓ గారు వాయిస్ రికార్డు పెట్టారు సెల్లల్లో. ఎలాగా మీకు పట్టాలు ఇచ్చేస్తున్నాము అని. ఇచ్చేస్తున్నాము అంటే ఎప్పుడు ఇస్తారు?
పట్టా ఇచ్చేది పట్ట పట్టుకుని ఏం చేసుకుంటామండి మేము?
మేము ఎక్కడ పోతే ఎక్కడికి ఇస్తారు? మమ్మల్ని ఎక్కడ తోసేస్తారు?
పట్టా పట్టుకుని ఏం చేస్తాం? ఇల్లు వాకర్లేంటి?
మేము గవర్నమెంట్కి అవకాశం ఇచ్చాం బాబు, మా సైట్లు మాకు ఇవ్వండి, మా సదుపాయాలు ఇవ్వండి, మేము గుడిసెలు వేసుకున్నాం చెప్పండి.
చెప్పండి.
ఉండు. బాబు, ఇదండి మా సమస్య బాబు. మా సమస్య తీర్చిన వాళ్ళు, మా ఏకలు తీర్చిన వాళ్ళు ఎవరు కనబడలేదు బాబు. ఆగు నువ్వు మాట్లాడుకో. మా సమస్య తీర్చే నాయకులు కానీ ప్రభుత్వ అధికారులు కానీ మాకు.